హోదాలో నిన్నటి దినాన ఈరోజు సత్యసాయి జిల్లాలో పర్యటించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నిన్న హిందూపురము, ఈరోజు గోరంట్ల, ఒడిస్సీ, కదిరికి ఈ కార్యక్రమాల మీద National Food Security Act two thousand థర్టీన్కి లోబడి ఈ యాక్ట్ ప్రకారము చైర్మన్ హోదాలో నేను పనిచేస్తున్నాను. దీంట్లో ముఖ్యంగా సివిల్ సప్లైస్కి సంబంధించి, అలాగే ఐసిడిఎస్ అంగన్వాడీకి సంబంధించి, మధ్యాహ్న భోజన పథకము, వెల్ఫేర్ హాస్టల్స్, అలాగే పిఎం మాతృవందన యోజన అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మొదటి డెలివరీకి ఇస్తున్న ఐదు వేల రూపాయల పథకము, రెండవ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకము, ఈ పథకాల మీద ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. ముఖ్యంగా నేను చెప్పేది అధికారులకైతేనేంటి, ఈ ఈ కార్యక్రమాలు చూసుకునే వాళ్ళకు, ప్రైవేట్గా పనిచేసే మన ఎండియూ ఆపరేటర్లకు, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా, ఇది ఆహారానికి సంబంధించింది, కడుపులు నింపే కార్యక్రమాలు. ఇక్కడ కక్కుర్తి పడకండి, వాళ్ళ కడుపులు కొట్టకండి దయవుంచి. వెల్ఫేర్ హాస్టల్స్ కూడా పర్వాలేదు, నేను ఇప్పటివరకు నేను సాటిస్ఫాక్టరీగా ఉన్నాను సత్యసాయి జిల్లాలో. కానీ వెల్ఫేర్ హాస్టల్స్లో నిన్న ఒక పోస్ట్ మెట్రిక్ హిందూపురంలో బాయ్స్ పోస్ట్ మెట్రిక్ అంటే పెద్ద పిల్లలు, డిగ్రీ పిల్లలు, చాలా దారుణంగా ఉంది హాస్టల్ అది. గట్టి వార్నింగ్ ఇచ్చి మేము ఇవ్వడం జరిగింది వాళ్ళకు. ఇట్లాంటి పరిస్థితులు రాకుండా పిల్లల్ని ఎంతో నమ్ముకొని తల్లిదండ్రులు మన ప్రభుత్వాల మీద నమ్మకంతో మన స్కూళ్ళకు, హాస్టళ్లకు, అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తూ ఉన్నారు పిల్లలను. వాళ్ళకు తల్లి తల్లిగా తండ్రిగా మనము ఉంటూ వాళ్ళకు సరైన మార్గంలో మెనూ ప్రకారమే మనం వడ్డీ అన్నీ ఇవ్వమంటా ఉన్నాం. వాళ్ళ ఇంట్లో నుంచి వద్దు, త ఎక్కువ అవద్దు, తక్కువ అవద్దు. ప్రభుత్వం ఏం నిర్ణయించిందో అవే. కస్తూర్బా స్కూల్స్కు పద్నాలుగు వందల రూపాయలు ఉంటే ప పదహారు వందల రూపాయలు రేపు ఒకటో తేదీ నుంచి చేశారు. మన ఎండిఎం కూడా డెబ్బై రెండు పైసలు సిక్స్ టు టెన్త్ పిల్లలకు పెంచారు. ముప్పై రెండు పైసలు ఒకటి నుంచి ఐదో తరగతి పిల్లలకు ముప్పై రెండు పైసలు పెంచడం జరిగింది. అన్నీ సక్రమంగా వస్తూ ఉన్నాయి, బిల్స్ అయితే అన్నీ కూడా. ఇవన్నీ కూడా ఎక్కడ పొరపాటు జరగ చేయకండి, అధికారులు కక్కుర్తి పడకండి, మీకు మేలు జరుగుతుంది, మీ కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. మనం చేసే పనులు నీతి నిజాయితీగా, ఎక్కడెక్కడ బయట ఈ మోసాలు జరుగుతూ ఉన్నాయి, ఆ మోసాలు అవన్నీ అనవసరం అండి మనకు. ఇది ఆహారానికి సంబంధించింది. పేద పిల్లలు ఎవరు కార్లలో రారు మన అంగన్వాడీ సెంటర్లకు, గవర్నమెంట్ స్కూళ్ళకు, వెల్ఫేర్ హాస్టళ్లకు. పేద పిల్లలే వస్తారు. వాళ్ళకు ప్రభుత్వం ఆదుకోవాలి, వాళ్ళకి మంచిగా భోజనం పెట్టాలి, వాళ్ళు మంచి చదువుకునే దానికి సహకరించాలి. ఈ విషయాలలో ఈ ఈ జిల్లాలో అందరూ కూడా మంచిగా పనిచేస్తారని, మన ఈ మండలంలో కూడా ప్రతి ఒక్కరు కూడా అధికారులు జాగ్రత్తగా చేయాలని చెప్పేసి ఇక్కడ సూపర్వైజర్ దాదాపు నూట రెండు నూట మూడు సెంటర్లు ఒకరే ఉన్నారు. అదే పీడీ గారికి చెప్పాం, ఖచ్చితంగా ఇంకొకరు ఇవ్వండి సూపర్వైజర్ను, లేకుంటే వాళ్ళ సూపర్విజన్ అనేది ఉండదు. ఎక్స్పైర్ డేట్లని చెక్ చేసుకోవాలా, ప్రతి ఒక్క సెంటర్ నెలకు అట్లీస్ట్ రెండు సార్లు తిరగాల సూపర్వైజర్. లేకుండా ఊరికి ఎప్పుడో నూట రెండు నూట మూడు ఉంటే ఎక్కడ వస్తారు వాళ్ళు పాపం, ఎక్కడెక్కడో ఉంటాయి అంతా, అక్కడ అన్నీ తిరుక్కొని వచ్చేతలకి రెండు నెలలు పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఇబ్బందులు జరుగుతాయి. ఇవన్నీ కూడా ఆ ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఏదైనా తప్పులుంటే కూడా మీరు ఏవైనా సరే వీడియో రూపంలో ఎవరైనా సరే పబ్లిక్ ఎక్కడైనా తప్పు జరిగింది దాన్ని A P State Food Commission WhatsApp number nine four nine zero double five triple one seven ఈ వాట్సాప్ నెంబర్కు పంపిస్తే కనుక మేము తక్షణమే అధికారులకు పంపించి చర్యలు తీసుకుంటాం. మేము ఇట్లా ఎప్పుడైనా విజిటింగ్స్ వచ్చినప్పుడు కూడా వాటి మీద చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ అందరూ శ్రద్ధగా పనిచేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.